హలో సార్ మీకు లాటరీ తగిలింది ముప్పై ఐదు లక్షల లాటరీ ఈ నెంబర్కు మీ డీటెయిల్స్ పంపండి తొమ్మిది తొమ్మిది ఒకటి ఐదు విను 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 నీకు జీవితంలో ఎప్పుడైనా అవసరం పడితే పాట్నా వచ్చి నన్ను కలు సహాయం చేస్తాను అంతేగాని ఎవరి జీవితాలను నాశనము చేయకు నీ ట్రాప్లో పేదవాళ్ళు పడే అవకాశం ఉంది వారి జీవితాలను నాశనం చేయకు మీ లాటరీ అరే నా లాటరీ సంగతి పక్కన పెట్టు నీ కంపెనీనే కొనేస్తా నేను దురాశ అత్యాశ గ్రీడీనెస్ వీరికి ఎరగా కొంత ఆశ చూపి దోచేస్తున్న సైబర్ నేరగాళ్ళు ఇక్కడ ఒక ఆలయ ఉద్యోగి ఎనిమిది లక్షల డెబ్బై రెండు వేల రూపాయలు పోగొట్టుకున్నాడు ఇలా ఎందరో ఎందరో